Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఉగాది స్పెషల్గా నేతి bobbatlu. bobbatlu చేయరాని వారు, ఫస్ట్ టైం చేసేవారు కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా మెత్తగా సాఫ్ట్గా రావాలంటే బొబ్బట్లను నేను చెప్పే టిప్స్ అండ్ మెజర్మెంట్స్తో ఓసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ మీకు హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ వేయాల్సిందే. మరి ఆలస్యం చేయకుండా కమ్మటి మృదువైన నేతి బొబ్బట్లను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. bobbatlu చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోండి. మైదా పిండి ఇష్టం లేని వారు గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్మా చేసుకునే సన్న రవ్వను వేసుకోండి. చిటికెడంత సాల్ట్ని వేసుకొని ఓసారి కలిపేయండి. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఆ నెయ్యి అంతా పిండికి చక్కగా పట్టించండి. ఒక కప్పు మైదా పిండికి ఒక టేబుల్ స్పూన్ చొప్పున నెయ్యి వేసుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా స్టిక్కీ స్టిక్కీగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. పిండి చేతులకు అతుక్కోకుండా మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ ఇలా పిండిని టూ సాఫ్ట్గా ప్రిపేర్ చేయండి. వీడియోలో చూపిస్తున్నంత మెత్తగా ఉంటేనే bobbatlu సన్నగా వస్తాయి. తర్వాత తడి కాటన్ క్లాత్తో కవర్ చేసి క్యాప్ పెట్టేసి సుమారుగా గంట పాటు రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు పూర్ణం చేసుకోవాలి. పూర్ణం కోసం కుక్కర్లోకి ఒక గ్లాస్ నిండా శనగపప్పును తీసుకోండి. ఈ శనగపప్పు అర కేజీ వరకు ఉంటుంది. పప్పులోకి ఒకటికి రెండు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసిన తర్వాత ఏ గ్లాస్ తోటి పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల నీళ్లు పోసి పావు టీ స్పూన్ వరకు పసుపును వేసి కుక్కర్ లిడ్ పెట్టేసి మీడియం మీడియం ఫ్లేమ్లో just four to five whistles మాత్రమే ఉడికించుకోండి. స్టవ్ ఆఫ్ చేసి వెంటనే వేపర్ తీసి ఒక్కసారి కుక్కర్ లిడ్ తీసిన తర్వాత పప్పును చెక్ చేసుకోండి. పప్పు ఇలా పలుకుగానే ఉడకాలి. ఇలా ఉడికితేనే పూర్ణం కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఈ పప్పును స్టెయినర్లో వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు అలా వదిలేస్తే ఎక్సెస్ వాటర్ పూర్తిగా వెళ్ళిపోతుంది. పది పదిహేను నిమిషాల తర్వాత స్టెయినర్ నుండి కూడా ఈ పప్పును ఒక కాటన్ క్లాత్ను పరుచుకొని పప్పును ఈ విధంగా ఫ్యాన్ గాలి కింద ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు ఆరబెట్టుకోండి. పప్పు పూర్తిగా డ్రై అయిన తర్వాతనే గ్రైండ్ చేసుకోవాలి. అయితే గ్రైండ్ చేసే ముందు ముందుగా మిక్సీ జార్లోకి ఏ గ్లాస్ తోటి పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒకటి పావు వరకు షుగర్ వేసుకోండి. ఒక గ్లాసు శనగపప్పుకు ఒక గ్లాస్ మీద పావు గ్లాసు వేస్తేనే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత మూడు యాలకులను వేసి వీలైనంత మెత్తగా సన్నగా ఇలా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసుకున్న ఈ చక్కెర పౌడర్ను ఒక వెడల్పుగా లోతుగా ఉన్న బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి పూర్తిగా డ్రై అయిన పప్పును కొంచెం కొంచెం వేసుకుంటూ వీలైనంత మెత్తగా వీలైనంత సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పును జార్లో ఫుల్గా నింపి గ్రైండ్ చేస్తే బద్దలు బద్దలుగా వస్తుంది కాబట్టి సగం వరకు ఇలా పప్పును వేసుకుంటూ వీలైనంత సన్నగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా పలుకులు పప్పు బద్దలు లేకుండా ఇలా గ్రైండ్ చేస్తేనే స్టఫింగ్ అనేది బయటకు రాకుండా bobbatlu పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ గ్రైండ్ చేసిన ఈ పప్పు పౌడర్ని కూడా షుగర్ పౌడర్లోకే వేసుకోండి. మిగతా పప్పును మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని ఇదే మాదిరిగా గ్రైండ్ చేసుకొని ఇలా పప్పు పొడిని షుగర్ పొడిని ఒకే బౌల్లోకి వేసుకొని చేత్తో షుగర్ పౌడరు, పప్పు పౌడరు పూర్తిగా కలిసేలా ఇలా చేత్తో స్క్వీజ్ చేస్తూ కలిపితే పూర్ణం అనేది ఈజీగా రెడీ అవుతుంది. కాబట్టి చేత్తో ఇలా పిసుక్కుంటూ చక్కెర పొడిని, పప్పు పొడిని కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా చక్కగా కలిపిన తర్వాత పూర్ణం ఏ కన్సిస్టెన్సీలో ఉందో మీకు అర్థమవుతుంది. మీరు అదే స్టవ్ పైన పప్పును ఉడికించి బెల్లాన్ని కానీ షుగర్ని వేసుకుంటూ మెదుపుతూ అలా ఉడికించడం చాలా లెంతీ ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్లో మీరు పూర్ణం ప్రిపేర్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. bobbatlu కూడా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇలా పూర్ణం సిద్ధం చేసుకున్న తర్వాత అరిచేతులకు కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసి పక్కన పెట్టండి. గంట తర్వాత నానబెట్టుకున్న పిండి పైన కాటన్ క్లాత్ తీసి చేతులకు నెయ్యిని అప్లై చేసుకుంటూ మళ్ళీ ఒక్క నిమిషం పాటు నీట్ చేసుకోండి. తర్వాత మనం పూర్ణం బాల్స్ ఎంత ప్రిపేర్ చేసుకుంటున్నామో దానికన్నా కొంచెం ఎక్కువగా పిండిని తీసుకొని ఇలా ఒక బటర్ పేపర్ను చాపింగ్ బోర్డ్ పైన కానీ చపాతీ పీట పైన వేసుకొని కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఈ పూరి పిండిని దీనిపైన పెట్టుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత పూర్ణం బాల్ను పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్టు స్టఫింగ్ బయటకు రాకుండా కంప్లీట్గా కవర్ చేసి మళ్ళీ రౌండ్గా బాల్లా చుట్టేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బటర్ పేపర్ పైన చేత్తోనే తట్టండి. మీకు చేత్తో తట్టడం కష్టంగా అనిపిస్తే చపాతీ కోలకు కూడా నెయ్యిని రాసుకొని రోల్ చేసుకోవచ్చు. చూడండి, ఎంత సన్నగా అంటే అంత సన్నగా చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసి దీనిపైన ప్యాన్ పెట్టేసుకొని నెయ్యిని రాసుకుంటూ ఈ బటర్ పేపర్తో సహా ఇలా ఆపోజిట్ సైడ్లో వేయండి. ఒక వన్ సెకండ్ అలా ఉంచేసి కొంచెం వేడెక్కిన తర్వాత దానిపైన ఉన్న బటర్ పేపర్ను ఈజీగా తీసేయచ్చు. తర్వాత మరొక వైపు టర్న్ చేసి మళ్ళీ కొంచెం నెయ్యిని అప్లై చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఎప్పుడైనా బొబ్బట్లను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కువ డార్క్ అయ్యే వరకు కాలిస్తే bobbatlu చాలా గట్టిగా వస్తాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో లైట్గా ఇలా ఫ్రై అయిన తర్వాత ప్యాన్ నుంచి తీసేయండి. ఇదే మాదిరిగా మిగతా బటర్ పేపర్తో కూడా బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోండి. అస్సలు bobbatlu చేయరాని వారు, ఫస్ట్ టైం చేసేవారు కూడా ఇలా ఒక బటర్ పేపర్ ఇంట్లో ఉంటే సరిపోయిందండి. మీరు ఎన్ని bobbatlu అంటే అన్ని bobbatlu అవలీలగా ఈ బటర్ పేపర్తో చేయొచ్చు. అది కూడా ఎంత సన్నగా అంటే అంత సన్నగా మనం స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా సన్నగా స్ప్రెడ్ చేసుకున్న ఈ బటర్ పేపర్ను వేడివేడి ప్యాన్ పైన వేసి ఒక వన్ సెకండ్ అలా వదిలి ఉంచేస్తే మనకు బటర్ పేపర్ని ఈజీగా తీసేయచ్చు. తర్వాత మరొక వైపు టర్న్ చేసాను చేసుకొని ఇలా మంచి కలర్లోకి మారిన తర్వాత తీసేయండి. అంతేనండి, కమ్మ కమ్మటి నేతి bobbatlu రెడీ అయిపోయాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వేడిగా ఉన్నప్పుడే నెయ్యితో సర్వ్ చేసుకుని టేస్ట్ చేయండి. ఇవి కదా అసలైన నేతి బొబ్బట్లని మీరే అంటారు. మరి నేను చెప్పిన టిప్స్, మెజర్మెంట్స్ కరెక్ట్గా ఫాలో అయ్యి bobbatlu చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళ చేత హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ కొట్టేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ ఉగాదికి ఈ టిప్తో బొబ్బట్లను ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్.